హలో అందరికీ, welcome to DandeVibes. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు కూడా మీకోసం ఒక క్విక్ అండ్ ఈజీగా చేసుకునే పాలకూర Ullikaram ఈ రెసిపీని ఈరోజు మీకు చేసి చూపించబోతున్నాను అనమాట. ఇది మీకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది, ఏదైనా క్విక్గా చేసేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ మీకు చాలా యూజ్ అవుతుంది. So let's get into the video. So ముందుగా Ullikaram చేసుకోవడానికి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. లైక్ మనం ఎలాగో ఇది గ్రైండ్ చేస్తాం కాబట్టి ఈ సైజ్ బిగ్ పీసెస్ సరిపోతుంది. సో ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత ఫైవ్ టు సెవెన్ గార్లిక్ తీసుకొని వాటిని కూడా పీ స్కిన్ పీల్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇవి బిగ్ సైజ్ గార్లిక్ కాబట్టి నేను ఫైవే తీసుకున్నాను. Like me hand full of garlic తీసుకోండి. సో ఇంకొక టిప్ ఏంటంటే, మీరు గార్లిక్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి అనుకుంటే, ఆల్మోస్ట్ నేను ఈ టిప్ ప్రీవియస్ వీడియోలో చెప్పున్నాను, కానీ మీరు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే గార్లిక్ని ఇలా మనకి మేము మనం ఇక్కడ కాస్కోలో కానీ ఎక్కడైనా బయట బ్లూబెర్రీస్ are strawberries తెచ్చుకుంటాం కదా, ఆ బాక్సెస్లో స్టోర్ చేసుకుంటే ఏంటంటే ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. లైక్ మొలకలు ఎత్తకుండా ఎలా ఉన్నాయో అలాగే. సో ఈ టిప్ మీకు యూజ్ అయితే just follow. I'm using this like past two three years నుంచి నేను ఇలాగే స్టోర్ చేస్తున్నాను అనమాట. సో ఎలా ఉంటున్నాయో సేమ్ గార్లిక్ ఫ్రెష్గా ఉంటున్నాయి అనమాట. సో ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం పీల్ చేసి పెట్టుకున్న గార్లిక్, ఆనియన్, సో వీటితో పాటు వన్ ఫుల్ టేబుల్ స్పూన్ కారం, ఒక ఫుల్ స్పూన్ ఉప్పు సరిపోతుంది. వాటర్ ఏం యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకుంటే ఇంత మెత్త పేస్ట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ తీసేసుకోండి, ఇట్లా వెడల్పుగా ఉండేది. సో ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. Two to three spoons oil వేసేసుకొని ఆయిల్లోకి తాలింపు గింజలు అనమాట. పచ్చిశనగపప్పు ఒక టీ స్పూన్, మినపప్పు ఒక టీ స్పూన్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని then మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఆనియన్ పేస్ట్ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని దీనిలో నుంచి కొంచెం ఆయిల్ వచ్చేస్తుంది అనమాట. సో మూత పెట్టుకొని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు, అంటే ఆనియన్స్లో ఉండే వాటర్ మొత్తం పోయి ఆయిల్ వస్తుంది అనమాట బయటికి, అంతవరకు కుక్ చేసుకుందాం. సో మన ఆనియన్ ఫ్రై అయ్యే లోపల మన పాలకూర కావాలన్నమాట. సో నా దగ్గర ఫ్రెష్ పాలకూర ఉంది. దీన్ని, ఇది బేబీ స్పినాచ్ అనమాట, నేను ఈరోజు యూజ్ చేస్తుంది. I got it from Costco. So ఇది కొంచెం ఆల్మోస్ట్ నేను ఒక హాఫ్ బాక్స్ యూజ్ చేసిన. I think this is enough for one full onion. This is washed, neatly washed, but I'm washing it again. ఇలా వాష్ చేసేసుకొని ఈ పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఒక పైల లాగా పెట్టేసుకొని గట్టిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే so this is how it's came, like చిన్న చిన్న ముక్కలుగా మొత్తం. మన ఆనియన్ ఫుల్ ఫ్రై అయిన తర్వాత పాలకూరని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా వాటర్ ఉన్నాయి కొంచెం, సో కలుపుకుంటూ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. సో ఆనియన్ పేస్ట్లో నుంచి వాటర్ మొత్తం పోయి లైట్గా ఆయిల్ రిలీజ్ అవుతుంది అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఈ రెండింటిని ఫ్రై అయ్యేలాగా, సో ఇవి ఆల్రెడీ ఫ్రై అవుతున్నాయి కాబట్టి ఒక థర్టీ సెకండ్స్ ఇవి కూడా ఫ్రై చేసేసుకొని మనం చాప్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులో యాడ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఒక గుడ్ మిక్స్ ఇచ్చేసి మూత పెట్టుకొని దీనిలో నుంచి వాటర్ వచ్చి మళ్ళీ పాలకూర ఫ్రై అయ్యేంత వరకు ఇది కుక్ చేసుకుందాం. సో పాలకూర యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇంకా మూత తీసేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి ఆయిల్ బయటకు వస్తుంది అనమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. మనం ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మూత తీసేసి ఫ్రై చేసుకున్న తర్వాత this is how it looks అనమాట.
So almost done. దీంట్లో నుంచి ఫుల్ ఆయిల్ వచ్చేసింది బయటకి. లైక్ మనం వేసింది almost two to three spoons కాబట్టి you observe edges అంతా ఆయిల్ రిలీజ్ అవుతుంది. సో మన కర్రీ అయిపోయింది. So here is our palakuraullikaram. So ప్యాన్లో నుంచి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఇంతే క్వాంటిటీ అయిందనమాట. సో మొత్తం తీసి సర్వింగ్ బౌల్లోకి తీసాను. So this is how it looks finally. So మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బై the way, ఈ కూరని మనకి చపాతీలో తినచ్చు, అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నా కానీ యమ్మీ ఉంటుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మాతో షేర్ చేసుకోండి. Thank you so much for watching this video. See you all in our next video. Bye bye.